బ్రహ్మదేవుడు అయ్యా సామపురకు బ్రహ్మ సావుపురకు బ్రహ్మ ఏమి అరగంట పక్కకి వెళ్ళన్నా ఈ యొక్క దిగుమారు వచ్చి ఏమంటున్నాడా?
వై బ్రహ్మ, వై బ్రహ్మ, ఈ పట్న పరిమాణాలు వచ్చి 6 గంటలు 7 గంటలు చెప్పయిందయ్యా. ఊసార్లు మాట్లాడుతున్నా. ఈ బ్రహ్మ చేపల చూడయ్యా. వై బ్రహ్మ ఎన్న గుళ్ళ కానీ కానీ ఇక గుళ్ళుండా, గోపురాలుండా, పూజలుండా, నమస్కారాలు ఉండా, ఏ మానవులు కూడా నిన్ను పూజించరయ్యా. ఇదే
బ్రహ్మ, ఓ బ్రహ్మ, ఓ బ్రహ్మ, ఇది భూలోకంలో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఇది గుళ్ళుండా పూజలుండా ఏముండదు.
ఎన్ని చూసినా
అరే బ్రహ్మ, ఈ భూలోకున్న మానవులు మానవ తల్లు తండ్రులు అందరూ కూడా ఏదన్నా కష్టకాలం నాడు, కష్టకాలం అంటే తెలుసా, ఏదన్నా ఆపద వచ్చేటప్పుడు మాత్రం భూలోకున్న మానవులు మానవ తల్లు తండ్రులు అంటారు, బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ, ఎందుకు బ్రహ్మదేవ మమ్మల్ని భూలోకంలో పుట్టించావు? ఈ యొక్క భూలోకంలో పుట్టించింది కాకుండా బ్రహ్మదేవా ఈ మానవ జన్మకి ఎందుకు అయ్యా ఇన్ని కష్టాలు తెచ్చిపెట్టావు అని మనస్సులో బాధపడదు తప్ప ఇటువంటి ఫోటో తీసుకుని ఎవరు
పూజించదయ్యా,
ఎవరు నిన్ను పూజించరయ్యా అంటే ఆనాడు బ్రహ్మదేవుడు ఆయన ఈ యొక్క బిగ్గుమారుసు కారణం చేత బ్రహ్మదేవుడికి భూలోకులు ఎక్కడా
పూజ పునస్కారం లేకుండా పోయా,
గోపురం అనేది లేకుండా పోయిందంట. ఆ బ్రహ్మదేవుడు గోపురం పెట్టి ఎక్కడికి వెళ్తారా? అయ్యో మరి కైలాస కైలాసంలో పర్వతి పరవశ పెట్టవలసి ఉన్నారు. దేవి ఒక అరగంట పక్కకి వెళ్ళన్నారు. ఒక బిగ్గుమరుసు వచ్చి ఏమంటున్నారు?
వైశంకర వైశంకర, ఈ పట్నం వచ్చి 6 గంటలు 7 గంటలు అయిందయ్యా. ఊసార్లు మాట్లాడుతున్నా. వైశంకర, నీకు చేప పెడతాను చూడయ్యా. వైశంకర, కింద బుల్లలు కానీ ఆయన దూరాలు కానీ నీకు గుళ్ళంట, గోపురాలంట, పూజలంట, నమస్కారాలు అంట. ఏ మానవులు కూడా నిన్ను పనులు పూజ చేయయ్యా, పూజ చేస్తా.
శంకర పరమేశ్వర, నీకు భూలోకంలో ఎక్కడ చూసినా ఎందుకు చూసినా గుళ్ళుంటాయి, కోదులుంటాయి, ఒక నేముంటుంది.
ఉంటాయి, ఉంటాయి, ఉంటుంది.
కానీ శంకర పరమేశ్వర, భూలోకంలో ఉన్న ఏ తల్లి తండ్రి కూడా, ఏ మానవ స్త్రీ కూడా నీ యొక్క గుడిలోకి వచ్చి పశు కుంకుమతో పూజించదయ్యా. ఈ బుద్ధ వెళ్ళే తప్ప
పసుపు కుంకాలు
పశు కుంకాలు పూజించరయ్యా. ఆనాడు బిగ్గుమరు సాపరగల వల్ల శంకరునికమ్మ రకరకాల గుళ్ళుంటాయి, కానీ పశు కూడా పూజ చేస్తారా?
ఏ తల్లి పూజించదయ్యా?
విభూతి వెళ్ళే తప్ప శంకరుడికి పశు కుంకుమ లేదమ్మా. శంకర దాపన గారు పెట్టి ఈ భగవంతుడని వారు ఎక్కడికి వెళ్తారా?
<laughs>